బైబిల్ ధ్యానంలో ఇప్పుడు సామెతలు పన్నెండవ అధ్యాయము చదువుకుందాము శిక్షను ప్రేమించువాడు జ్ఞానమును ప్రేమించువాడు గద్దింపును అసహ్యించుకునివాడు పశుప్రాయుడు సత్పురుషునికి ఇహోవా కటాక్షము చూపును దురాలోచనలు గలవాడు నేరస్తుడని ఆయన తీర్పు తీర్చును భక్తిహీనత వలన ఎవరును స్థిరపరచబడరు నీతిమంతుల వేరు కదలదు యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటము సిగ్గు తెచ్చినది వాని ఎముకలకు కొల్లు నీతిమంతుల తలంపులు న్యాయయుక్తములు భక్తిహీనులు చెప్పు ఆలోచనలు మోసకరములు భక్తిహీనుల మాటలు నరహత్య చేయ పొంచువారి వంటివి యథార్థవంతుల నోరు వారిని విడిపించును భక్తిహీనులు పాడై లేకపోవుదురు నీతిమంతుల ఇల్లు నిలుచును ఒక్కొక్క మనుష్యుడు తన వివేకము కొలది పొగడబడును కుటిల చిత్తుడు తృణీకరింపబడును ఆహారము లేకయున్నను తనను తాను పొగడుకును వానికంటే దాసుడు గెల అల్పుడు గొప్పవాడు నీతిమంతుడు తన పశువుల ప్రాణమును దయతో చూచును భక్తిహీనుల వాత్సల్యము క్రూరత్వమే తన భూమిని సాధ్యపరచుకును వానికి ఆహారము సమృద్ధిగా కలుగును వ్యర్థమైన వాటిని అనుసరించువాడు బుద్ధి లేనివాడు భక్తిహీనులు చెడ్డవారికి దొరుకు దోపుడు సొమ్మును అపేక్షించుదురు నీతిమంతుల వేరు చిగుర్చును పెదవుల వలని దోషము అపాయకరమైన ఉరి నీతిమంతుడు ఆపదను తప్పించుకొను ఒకడు తన నోటి ఫలము చేత తృప్తిగా మేలు పొందును ఎవని క్రియల ఫలము వానికి వచ్చును మూడుని మార్గము వారి దృష్టికి సరి అయినది జ్ఞానము గలవాడు ఆలోచన నంగీకరించును మూడుడు కోపపడునది నిమిషములోనే బయలుపడును వివేకి నిందను వెల్లడిపరచక యూరకుండును సత్యవాద ప్రియుడు నీతిగల మాటలు పలుకును కూట సాక్షి మోసపు మాటలు చెప్పును కత్తిపోటు వంటి మాటలు పలుకువారు కలరు జ్ఞానుల నాలుక ఆరోగ్యదాయకము నిజమాడు పెదవులు నిత్యము స్థిరమైయుండును అబద్ధమాడు నాలుక క్షణ మాత్రమే యుండును కీడు కల్పించు వారి హృదయములో మోసము కలదు సమాధాన పరచుటకై ఆలోచన చెప్పువారు సంతోషభరితలగుదురు నీతిమంతునికి ఏ ఆపదయు సంభవింపదు భక్తిహీనులు కీడుతో నిండి అబద్ధమాడు పెదవులు యహోవాకు హేయములు సత్యవర్తనులు ఆయనకిష్టులు వివేకి అయిన వాడు తన విద్యను దాచిపెట్టును అవివేక హృదయులు తమ మూఢత్వము వెల్లడి చేయుదురు శ్రద్ధగా పనిచేయవారు ఏలుబడి చేయుదురు సోమరులు వెట్టి పనులు చేయవలసి వచ్చును ఒకని హృదయములోనే విచారము దాని కృంగజేయును దయగల మాట దాన్ని సంతోషపెట్టును నీతిమంతుడు తన పొరుగువానికి దారి చూపును భక్తిహీనుల ప్రవర్తన వారిని దారి తప్పించును సోమరి వేటాడినను పట్టుకొనడు చురుకుగా నుండుట గొప్ప భాగ్యము నీతి మార్గమునందు జీవము కలదు దాని త్రోవలో మరణమే లేదు